రెండో తిమోతి రాసినటువంటి పత్రిక నాలుగో అధ్యాయం పదిహేడో వచనాన్ని ఒకసారి చదువుదామండి. ప్రభువు నా ప్రక్క నిలిచి నన్ను బలపరచెను అని వాక్య భాగం. అవునండి, మన ప్రక్కనే నిలిచి మనం బలపరిచేది ఎవరు అని అంటే దేవుడైన యేసయ్య. ఎందుకని అని అంటే ఆయన మన దేవుడై ఉన్నాడు. మనం బలపరిచేది ఆయనేనండి. మనం అనుకోవచ్చు, అయ్యో నన్ను బలపరిచేవారు లేరే, నేను ఒంటరిగా ఉన్నాను కదా, నా జీవితంలో నన్ను ఆదరించేవారు లేరు, నన్ను పలకలే పలకరించేటటువంటి వాళ్ళు లేరు, నేను ఒంటరిగా ఉన్నానని మనం బాధపడుతూ ఉండొచ్చండి. ఒంటరితనంలో కూడా మన ప్రక్కనే నిలిచి మనల్ని బలపరిచే దేవుడు ఎవరైనా ఉన్నారు అని అంటే అది మన దేవుడైనా యేసయ్య మాత్రమేనండి. ఆయన మనం ఉండగా మనం దేనికి కూడా భయపడవలసిన పని లేదు. ఆయన మన ప్రక్కనే ఉంటాడు, మన వెన్నంటే ఉండి మనల్ని నడిపించే దేవుడు, మనం బలపరిచే దేవుడు. అందుకే వాక్య భాగం సెలవిస్తుంది, ప్రభువు నా ప్రక్కనే నిలిచి నన్ను బలపరిచెను అని. మనం కూడా ఆయన ఆశీర్వాదాలు పొందుకుందామండి.